హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సినీ ప్రపంచంలోని అతిపెద్ద కుటుంబాల్లో ఒకటైన అక్కినేని కుటుంబంలోకి త్వరలో కోడలుగా అడుగుపెట్టబోతుంది shobhita dholipala. తెనాలికి చెందిన ఈ అమ్మాయితో ప్రేమలో పడ్డ నాగచైతన్య నిర్ణయాన్ని గౌరవించిన నాగార్జున కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ నెల 8వ తేదీన ఇద్దరికి నిశ్చితార్థం జరిపించారు. వివాహం రాజస్థాన్, మధ్యప్రదేశ్లో లేదంటే ప్యారిస్లో చేయాలని చూస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి లేదంటే మార్చి నెలలో పెళ్లి జరగబోతుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రస్తుతం శోభిత బిజీగా ఉంది. తాజాగా ఆమెకు రణ్వీర్ సింగ్ హీరోగా రూపొందుతున్న in Don 3 చిత్రంలో ఐటమ్ సాంగ్ చేసేందుకు అవకాశం వచ్చింది. అయితే ఈ అవకాశాన్ని ఆమె తిరస్కరించింది. సినిమాలో ఇతరత్రా పాత్రలు ఏమైనా ఉంటే చేస్తానని, ఐటమ్ సాంగ్ మాత్రం చేయనని స్పష్టం చేసింది. తనకు పెళ్లి కుదిరిందని, తన కాబోయే భర్త నాగచైతన్య అనుమతి లేకుండా, ఆయనకు ఇష్టం లేకుండా ఏ పని చేయనని చెప్పిందని సమాచారం. అక్కినేని లాంటి పెద్ద కుటుంబంలోనికి కోడలుగా అడుగుపెడుతున్నప్పుడు కెరీర్ పరంగా తనకు ఇబ్బంది రాకుండా, ఆ ఇంటికి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలనేదే తన ఉద్దేశమని సన్నిహితులతో శోభిత చెప్పింది. నాగచైతన్య మొదటి భార్య సమంత పుష్ప మొదటి భాగంలో ఊ అంటావా మామా ఊ అంటావా మామా అనే ప్రత్యేక గీతంలో నటించింది. దీనిపై సమంత తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. నాగచైతన్యకు ఇష్టం లేకపోయినప్పటికీ కావాలనే నటించిందని, అప్పటి నుంచే వీరిద్దరి మధ్య గొడవలు వచ్చాయని సామాజిక మాధ్యమాల్లో వార్తలు వచ్చాయి. అందుకే shobhita dholipala ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. పెద్ద కుటుంబంలోనికి కోడలుగా వెళ్తున్నప్పుడు వారి అభిప్రాయాలను, ఆచారాలను గౌరవించి అందుకు అనుగుణంగా నడుచుకోవడం కోడలిగా ఆమె బాధ్యత అని, ఆమె బాధ్యతను శోభిత సక్రమంగా నెరవేరుస్తుందని నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.